శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మీ ముందు దీపావళి పండగ ఎప్పుడు చేసుకోవాలి అంటే, చాలామంది 20ని దీపావళిని కొందరు, కొందరు 21ని దీపావళిని మన తాలూకా ప్రజలు, కొంతమంది పండితులు చెప్తున్నారు. కానీ మనకి దీపావళి అంటే వెలుగు. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపాలు వెలిగించాలి. అందుకు దీపావళి పండగ. అలాగే దీపావళి పండగ అనేది చాలా పవర్. అయితే దీపావళి అమావాస్య 21ని సాయంత్రం 4:05 వరకు ఉంటుంది. 4:05 తర్వాత దీపావళి చేయడానికి ఉండదు, ఎందుకంటే పాడ్యమి వచ్చేస్తుంది. కాబట్టి 20ని మనకి అమావాస్య 2:39 తర్వాత మనకి ఎంటర్ అవుతుంది అమావాస్య. కాబట్టి సాయంత్రం రాత్రంతా మనకి అమావాస్య ఉంటుంది. కాబట్టి దీపావళి పండగ 20వ తారీఖునే చేసుకోవాలి.